హలో నమస్తే, నేను journalist ynr. ఇంద్రవెల్లి తెలంగాణ ప్రాంతంలో ఈ పర్టిక్యులర్ ఏరియాకి ఒక ప్రాముఖ్యత ఉంది. ఇంద్రవెల్లి పోరాటం, అక్కడ జరిగిన ఘటనలు తెలంగాణ సమాజం ఎప్పటికీ మర్చిపోదు. తెలంగాణ పిసిసి అధ్యక్షుడిగా నియామకం జరిగిన తరువాత తన మొదటి బహిరంగ సభని, తన మొదటి రాజకీయ బహిరంగ సభని పిసిసి అధ్యక్షుడు revanth reddy ఇంద్రవెల్లిలో ఏర్పాటు చేశారు. ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన నాయకత్వం అంతా చాలా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసి ఆ మీటింగ్ని సక్సెస్ చేశారు. ఆ రోజుల్లో దాదాపు 2 లక్షల మందికి పైగా జనాలు ఆ మీటింగ్కి అటెండ్ అయ్యారు అంటూ వార్తలు వచ్చాయి. చాలా పెద్ద ఎత్తున congress పార్టీకి సంబంధించిన ప్రధానంగా గిరిజనులు ఎక్కువగా మీటింగ్కి తరలివచ్చారు. గిరిజన ప్రాంతం ఆదిలాబాద్ జిల్లా ప్రాంతం అంతా కూడా గిరిజన ప్రాంతం. గిరిజన గర్జన పేరుతో ఆ మీటింగ్ పెట్టినట్టు గుర్తు. ఆ మీటింగ్కి చాలా పెద్ద ఎత్తున congress పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తరలివచ్చారు. ఆ మీటింగ్ సక్సెస్ అయింది. నాకు గుర్తుంది, ఆ మీటింగ్కి సంబంధించిన వీడియోని నేరుగా rahul gandhi ట్విట్టర్లో పోస్ట్ చేశారు. ఓ పక్క వర్షం పడుతున్నప్పటికీ వర్షంలో నిలబడి తమ నేత revanth reddy ప్రసంగాన్ని విన్నారు జనం. సో ఆ వీడియోని rahul gandhi గారు ట్విట్టర్లో పోస్ట్ చేశారు కూడా. సో ఆ స్థాయిలో సక్సెస్ అయింది revanth reddy మొదటి మీటింగ్ ఇంద్రవల్లిలో. ఇంద్రవల్లి తర్వాత ఆయన పాదయాత్రలు చేశారు, రకరకాల ప్రాంతాల్లో మీటింగ్లు పెట్టారు. మహబూబ్నగర్ జిల్లాలో పాదయాత్ర చేశారు. తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల పాదయాత్ర చేశారు. అదే ఆదిలాబాద్ నుంచి భట్టి విక్రమార్క గారు కూడా పాదయాత్ర మొదలుపెట్టారు. ఆయన ఖమ్మం వరకు పాదయాత్ర చేస్తూ వచ్చారు. సో congress పార్టీకి సంబంధించిన యాక్షన్ ప్లాన్, congress పార్టీకి సంబంధించిన కార్యాచరణ ఆదిలాబాద్ జిల్లా నుంచి ప్రారంభమైంది. ఇంద్రవల్లి నుంచి పిసిసి అధ్యక్షుడిగా revanth reddy తన పోరాటాన్ని మొదలుపెట్టారు. సో ఇప్పుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత కూడా ఇంద్రవల్లి నుంచే తన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టబోతున్నారు, సభలకు శ్రీకారం చుట్టబోతున్నారు తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy. ఇంద్రవల్లిలో ఈ నెల 26న ఓ భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయబోతున్నట్లుగా సమాచారం అందుతోంది. ఆ సభ ద్వారా ప్రజలను అడ్రస్ చేయడం ద్వారా అక్కడి నుంచి తను ముఖ్యమంత్రిగా మొదటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలి. ఆ తర్వాత ఇంక ఎలక్షన్ క్యాంపెయిన్గా ఆల్మోస్ట్ చూడాల్సిన అవసరం ఉంటుందని, పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో పార్లమెంటు ఎన్నికల శంఖారావంగా దాన్ని చూడాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యమంత్రి revanth reddy ముఖ్యమంత్రిగా తొలిసారి బయటికి వచ్చి నిర్వహించే సభగా కూడా దాన్ని చూడాల్సి ఉంటుంది. సో ఇంద్రవెల్లి సెంటిమెంట్ని revanth reddy ఫాలో అవుతున్నారు. ఇంద్రవెల్లి సెంటిమెంట్ ప్రకారం అక్కడి నుంచే ముఖ్యమంత్రిగా తన తొలి సభని ఏర్పాటు చేయబోతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. గతంలో చాలామందికి ఇటువంటి సెంటిమెంట్లు ఉండేవి. చేవెళ్ల నుంచి రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర ప్రారంభించారు. ఆ తర్వాత చాలా సంక్షేమ కార్యక్రమాలను చేవెళ్ల నుంచే ప్రారంభించారు. సో ఇంద్రవెల్లి నుంచి మొదటి సభ revanth reddy గారు ప్రారంభించారు. ఇప్పుడు తన ముఖ్యమంత్రిగా కూడా తొలి సభని అక్కడి నుంచే ప్రారంభించాలని చెప్పని అనుకుంటున్నారు. సో ఇంద్రవెల్లి సెంటిమెంట్ని revanth reddy ఫాలో అవుతున్నారు. ఇంద్రవెల్లి సెంటిమెంట్తో ఆయన 2 ఏళ్లలోనే రాష్ట్రంలో పార్టీని అధికారంలోకి తీసుకురాగలిగారు. సో ఇంద్రవెల్లి సెంటిమెంట్తో ముఖ్యమంత్రిగా కూడా సక్సెస్ కావాలనే ఆలోచనతో revanth reddy అక్కడి నుంచి ప్రారంభిస్తున్న సభ ఫర్దర్గా ఎటువంటి రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తుందా, లేకపోతే రాజకీయంగా ఆయన ఏ రకంగా ముందుకు తీసుకెళ్తుంది అనేది చూడాల్సి ఉంది.